ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. Welcome to Tirupati Sai Bhakti channel. మరొక్క మారు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ మనం చక్కగా తిరుమలకు నడిచి వెళ్ళేటువంటి సోపాన మార్గమైనటువంటి శ్రీవారి మెట్టు మార్గం గురించి మనం తెలుసుకోబోతూ ఉన్నాం. అసలు ఈ శ్రీవారి మెట్టు మార్గం ఎక్కడుంది, తిరుపతి నుంచి వెళ్ళాలంటే ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి, ఆ శ్రీవారి మెట్టు మార్గం దగ్గర భక్తుల కోసం ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి, అలా వెళితే ఎటువంటి ఫలితం లభిస్తుంది, ఆ దారిలో ఇంతకుముందు ఎవరైనా వెళ్ళున్నారా, లేదు శ్రీవారి మెట్టు అని పేరెందుకు వచ్చింది, ఇలాంటి ముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా ఇవాళ మనం వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి, వీలైనంత వరకు లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఎన్ని లైక్ చేస్తే అంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది, మా కష్టం ఫలిస్తుంది. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా శ్రీవారి మెట్లు అంటే ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీనివాస స్వామివారు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకుని శ్రీనివాస మంగాపురంలో 6 మాసాలు అగస్త్య మహర్షి ఆశ్రమంలో కొలువు తీరి 6 మాసాల తర్వాత తిరుమలకు నడిచి వెళ్ళినటువంటి మార్గమే శ్రీవారి మెట్లు. మనం తిరుపతి నుంచి బస్సులో వచ్చినట్లయితే ఈ ప్రదేశంలో దిగి ఇక్కడ నుంచి నడవాల్సి ఉంటుంది. అలానే వారి వారి కార్లల్లో వస్తే ఈ పక్కన కనపడుతున్నటువంటి ఖాళీ ప్రదేశంలో చక్కగా పార్కింగ్ చేసుకొని, పార్కింగ్ సదుపాయం కూడా ఉంది. ఈ విధంగా ఇక్కడ కార్లను పెట్టుకొని చక్కగా అలా మనం కొంచెం కుడివైపుకు తిరిగాము అంటే ఈ శ్రీవారి మెట్టు ప్రాంతం మనకు కనపడుతూ ఉంటుంది. ఆ కనపడే ముందు దగ్గర నుంచే మనం శ్రీవారి మెట్లకి నడవాల్సి ఉంటుంది. అలా ముందుకు సాగుతున్న మనకి కొంచెం దూరం వచ్చేసరికే ఎవరైనా సరే శౌచాలయం వాడుకోవాలి అంటే ఇక్కడ భక్తుల కోసం సౌకర్యార్థంగా టాయిలెట్స్ను కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్మించడం జరిగింది. చక్కగా అవసరమైన వాళ్ళు వీటిని కూడా ఉపయోగించుకొని స్నానాదులు ఇలాంటివన్నీ కూడా ముగించుకోవచ్చు. చక్కగా ఈ సౌకర్యాన్ని కూడా ఇక్కడ భక్తులు వినియోగించుకోవచ్చు. ఇలా వినియోగించుకున్న తర్వాత మరలా కొంచెం ఎడం వైపుకు తిరిగి ముందుకు ప్రయాణం ప్రారంభించాము అంటే, ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే మనతో పాటు తెచ్చుకున్నటువంటి లగేజీలనంతా కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ కుడిపక్క మనం ముందుకు వచ్చిన తర్వాత కనపడుతున్నటువంటి ఈ ప్రదేశంలో మన లగేజీనంతా కూడా డిపాజిట్ చేశాము అంటే చక్కగా దేవస్థానం వారు వాటిని తీసుకుని ఈ కనపడుతున్నటువంటి ఇదే కౌంటరు. ఈ కౌంటర్లో మన లగేజీనంతా కూడా ఇచ్చాము అంటే, ఇగో ఈ కనపడుతున్న వెహికల్ ద్వారా మన లగేజీని తిరిగి మనం ఎక్కడికైతే చేరుకుంటామో ఆ ప్రదేశానికి ఇలా లారీ ద్వారా పైకి తీసుకురావడం జరుగుతుంది. ఈ సౌకర్యాన్ని కూడా భక్తులు వినియోగించుకోవచ్చు. చక్కగా వినియోగించుకొని ఉచితంగా మన లగేజీలని తిరుమలకు చేర్చేటువంటి అవకాశం కూడా ఇక్కడ ఉంది. అలా లగేజీని ఇచ్చిన తర్వాత అమ్మయ్య బరువంతా పోయింది, ఇంకా నడుద్దాము అని మనం ప్రయాణాన్ని ముందుకు ప్రారంభిస్తూ ఉన్నాం. అలా కొంచెం ముందుకు వెళ్ళేసరికే దూరం నుంచి వచ్చి ఉంటావేమో, కొంచెం స్నానం చేసి ఫ్రెష్ అవుదాం అనుకునే వారికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు శ్రీకృష్ణదేవరాయ సదన్ అనే పేరుతో ఇక్కడ రూములు కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ రూముల్ని ఒక గంటకు పరిమితిగా తీసుకొని స్నానం చేసి ఫ్రెష్ అయ్యి తిరుగు ప్రయాణం మొదలు పెట్టడానికి సౌకర్యంగా ఇదిగో చూస్తున్నాం కదా, శ్రీకృష్ణదేవరాయ సదన్ అనే పేరుతో చక్కగా మనకి కాటేజీలు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు సౌకర్యంగా కల్పించి ఉన్నారు. భక్తులు వీటిని కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. ఇలా స్నానాలన్నీ ముగించుకున్న తర్వాత ఏదైనా కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ ఇలాంటివి మెట్ల పూజ ఉన్నవాళ్ళు ఇక్కడ షాపుల్లో వారి వారికి కావాల్సినవన్నీ కూడా తీసుకొని నేరుగా తిరుమలకు ప్రయాణాన్ని మొదలు పెడదాం. అలా మొదలు పెడుతూ కొంచెం ముందుకెళ్ళామంటే ముఖ్యమైనటువంటిది మనం ఏదైనా టికెట్ తీసుకోవాలి అంటే అది ఇక్కడే SSD ticket అని చెప్పి మనకి నడకదారికి వెళ్ళే వాళ్ళకి ఇదిగో ఈ కనపడుతున్నటువంటి ఈ ప్రాంగణమే టైం స్లాట్ టికెట్స్ ఇచ్చేటువంటి ప్రదేశం. చక్కగా ఆ కనపడుతున్నటువంటి ఆ బిల్డింగ్లో ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ఈ క్యూ లైన్స్ను ఉపయోగించుకుని ఈ క్రమ పద్ధతిలో ఈ బిల్డింగ్లోకి వెళ్ళి చక్కగా దర్శన టికెట్ను పొందవచ్చు. ఒక రోజుకి 3 నుంచి 5 వేల కోటాను ఇక్కడ రిలీజ్ చేస్తూ ఉంటారు దేవస్థానం. భక్తులు గమనించాల్సినటువంటి ముఖ్య విషయం ఏమిటి అంటే, శ్రీవారి మెట్టు మార్గంలో పొద్దున 6 గంటల నుంచి మాత్రమే టోకన్స్ ప్రారంభిస్తారు. అది కూడా ఒక రోజుకి 3 నుంచి 5 వేల మధ్య టోకన్స్ను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దీన్ని భక్తులు గమనించగలరు. దీనితో పాటు శ్రీవారి మెట్టు నడకదారి కూడా పొద్దున 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల మాత్రం వరకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. అలా టికెట్ తీసుకొని ముందుకు సాగిన వెంటనే మన ప్రయాణంలో మొట్టమొదటి మెట్టు ప్రారంభమవుతుంది. ఆ మెట్టు దగ్గర స్వామివారి శంకుచక్ర నామాలు మనకు దర్శనమిస్తాయి. భక్తులందరూ కూడా అక్కడ స్వామిని వేడుకొని చక్కగా భక్తితో దీపాలను సమర్పించి కొబ్బరికాయను కొట్టి నడకను ప్రారంభిస్తూ ఉంటారు. అలానే మనందరం కూడా స్వామికి ఒక నమస్కారం చెప్పుకొని ఈ శంకుచక్ర నామాల నుంచి మొదటి మెట్లను మనం ప్రారంభిద్దాం. ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవింద గో. అలా మొదటి మెట్టు మొక్కుకొని నడక ప్రారంభించామో లేదో స్వామే మన చెంతకు వచ్చేశారా అన్నట్టుగా మొదటిలోనే మనకి శ్రీవారు దర్శనమిస్తారు ఈ ఆలయంలో.
చక్కగా పుష్పాలతో అలంకరించినటువంటి మూలమూర్తి శ్రీనివాసుడు దర్శనమిస్తూ ఆయన తిరుమలకు నడిచినప్పుడు పెట్టినటువంటి పాదాలు ఈ ఆలయంలో మనకి చక్కగా దర్శనమిస్తూ ఉంటాయి. అందుకే దీన్ని పాదాల మండపం అని కూడా అంటూ ఉంటారు. ఈ చక్కగా ఈ రమణీయమైనటువంటి ఈ ప్రదేశంలో, ఆహ్లాదకరమైనటువంటి ఈ ప్రదేశంలో భక్తుల గోవిందనామాల మధ్య తిరుమల ప్రయాణం అత్యద్భుతంగా సాగుతూ ఉంటుంది. భక్తుల కోసం జలప్రసాదాన్ని కూడా ఆ కనపడుతున్నటువంటి అక్కడ మనకి ఏర్పాటు చేసి ఉన్నారు. అదేవిధంగా కింద టికెట్ తీసుకున్నటువంటి భక్తులందరూ కూడా 1200 మెట్ల దగ్గర స్కానింగ్ అనేది తప్పకుండా చేయించుకోవాలి. అలా చేయించుకున్నప్పుడే ఆ టికెట్ వ్యాలిడ్ అవుతుంది, మనకి దర్శనం లభిస్తుంది. అన్నీ ముగించుకొని చివరగా శ్రీవారి మెట్లని మనం అధిరోహిస్తూ ఉన్నాం. ఆ కనపడుతున్నటువంటి ఆర్చి కింద నుంచే మనం తిరుమల చేరుకుంటాం. శ్రీవారి మెట్లను ప్రారంభిస్తాం. భక్తులందరూ కూడా గోవిందనామాలతో గోవింద గోవింద అంటూ ఎక్కలేక ఎక్కలేక రొప్పుతూ రోస్తూ సంతోషంగా, అంతటి కష్టాన్ని కూడా సంతోషంగా గోవిందా గోవిందా అంటూ మర్చిపోతూ ఈ శ్రీవారి మెట్లని అందరూ అధిరోహిస్తూ ఉంటారు.
ఇలా భక్తులందరూ కూడా శ్రీవారి మెట్టు మార్గంలో తిరుమల చేరుకొని స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. గోవిందా గోవింద.